మా ఊరి మచిలీపట్నంలో ఇలాంటి వాళ్ళు ఇంతమంది ఉన్నారని షాక్ అయ్యానండి ఒక్కసారిగా. డైలీ ఫుడ్ ప్యాకెట్స్ ఇస్తాకి వెళ్ళినప్పుడు ఈమె ఒక అరుగు మీద పడుకుని ఇద్దరు పిల్లల్ని వేసుకుని పడుకుందండి. కనీసం దుప్పటి కూడా లేదు పిల్లల్ని పడుకోబెడతాకి. కటికి నేల మీద అయితే పడుకున్నారు. డైలీ ఫుడ్ ప్యాకెట్ పంచిపెట్టినప్పుడు కొత్త వాళ్ళే కనిపిస్తారు కానీ పాత వాళ్ళు కనిపించరు. బందర్లో ఇంతమంది ఉన్నారంటే చాలా బాధగా ఉందండి. మా బందర్లోనే ఇంతమంది ఉన్నారంటే అన్ని ఊర్లలో ఒక్కొక్క ఊర్లో ఎంతమంది ఉన్నారో అనే ఆలోచన వస్తేనే చాలా బాధగా ఉంది. ఈ రోజుల్లో అన్నీ ఉన్నా ఏదో లేదని బాధపడతారండి. ఇలాంటి వాళ్ళని చూసైనా మనకి అన్నీ ఉన్నాయని ఎంతో సంతోషంగా ఉండవచ్చు. వాళ్ళు నోరు తెరిచి అడగరండి పాపం. మనకున్న దాంట్లోనే ఇలాంటి వాళ్ళకు హెల్ప్ చేయండి ప్లీజ్.
మన పిల్లలకి ఆస్తి అంతస్తు డబ్బులు కాదండి ఇచ్చేది, సహాయం చేయడం నేర్పించాలి. మనకున్న దాంట్లోనే ఇలాంటి వాళ్ళకు సహాయం చేసి వాళ్ళని కూడా సహాయం చేయమని చెప్పాలి. మనం ఏది చేస్తే మన పిల్లలు కూడా అదే చేస్తారండి. మనం కనిపించే అద్దం లాంటి వాళ్ళు మన పిల్లలు. చిన్న సహాయమని తప్పుగా అనుకోకండి. మీలో ఒక్కరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా ఎక్కువ చేయగలుగుతా. Please support me.